వేరే భాషల్లో ఎంతవరకు ఉందో తెలియదు కానీ మన తెలుగులో మాత్రం యాంటీ ఫ్యాన్స్ సందడి ఒక రేంజ్లో ఉంది. Devara సినిమాతో తాము ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్న యాంటీ ఫ్యాన్స్ దేవరపై కోపం కంప్లీట్ అయింది, చేతులు కాల్చుకున్నారు. కానీ ఇప్పుడు పుష్పను టార్గెట్ చేస్తున్న విధానం చూస్తే ఖచ్చితంగా బాడీ మొత్తం కాల్చుకోవడం ఖాయంగా కనబడుతుంది. దేవరను యాంటీ ఫ్యాన్స్ ఎంత టార్గెట్ చేసినా బాక్స్ ఆఫీస్లో తొడగొట్టాడు. కానీ పుష్ప మాత్రం బాక్స్ ఆఫీస్ పై నుంచి తగ్గేదేలే అనే డైలాగ్ చెప్పడానికి రెడీ అవుతున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పుష్పది ఐదేళ్ల కష్టం. పుష్ప సిరీస్ కోసం బన్నీ ఎంత తీసుకున్నాడు, మైత్రి వాళ్ళు ఎంత ఇచ్చారన్నది లెక్క కాదు, పుష్ప కోసం బన్నీ ఎంత టైం ఖర్చు చేశాడన్నదే ఇప్పుడు లెక్క. ట్రైలర్ కట్తో సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఆడియన్స్కు పిచ్చ క్లారిటీ వచ్చింది. ఫ్యాన్స్ కంటే ఆడియన్స్ సినిమా కోసం పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తూ ప్రీ బుకింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సినిమా విషయంలో బన్నీ కూడా చాలా పక్కా లెక్కతో ఉన్నాడు. పాన్ ఇండియా లెవెల్లో కాదు, పాన్ వరల్డ్ లెవెల్లో ప్రమోట్ చేయడానికి ప్లాన్ చేశాడు. సినిమా కోసం తాను పెట్టిన ఎఫర్ట్ ప్రపంచానికి క్లియర్ కట్గా చూపించడానికి బన్నీ రెడీ అయిపోయాడు. ప్రమోషన్స్ను నార్త్లో ట్రైలర్తో లాంచ్ చేసిన విధానం చూసి బాలీవుడ్ కూడా షాక్ అయింది. గతంలో ఏ బాలీవుడ్ హీరో మూవీకి ఈ రేంజ్లో ప్రమోషన్స్ జరగలేదు. ట్రైలర్ లాంచ్ కోసం ఇంత గ్రాండ్గా ప్లాన్ చేయడం వెనుక భారీ బజ్ హిందీలో క్రియేట్ చేయడమే కారణమని తెలుస్తోంది. సౌత్ కంటే నార్త్లో ఎక్కువ ఈవెంట్స్ ప్లాన్ చేశారు మేకర్స్. ఇది పక్కన పెడితే పాట్నాలో నిర్వహించిన ఈవెంట్కు భారీగా జనాలు హాజరయ్యారు. సౌత్ సినిమాకు ఈ రేంజ్లో జనాలు రావడం ఇదే తొలిసారి. ఇక ఇది చూసి యాంటీ ఫ్యాన్స్కు పిచ్చి లేస్తోంది. అందుకే పుష్పను సోషల్ హ్యాండిల్స్లో టార్గెట్ చేస్తున్నారు. బన్నీ నడిచి వెళ్లే టైంలో ఫ్యాన్స్ ఒత్తిడి కారణంగా కాస్త ఇబ్బంది కలుగుతోంది. అప్పుడు బన్నీ చూసిన చూపును ట్రోల్ చేస్తూ ఈ యాటిట్యూడ్ తగ్గించుకుంటే బాగుపడతావు బ్రో అంటూ అడ్వైజులు ఇస్తున్నారు కొందరు. కొందరైతే తిట్టడం కూడా స్టార్ట్ చేశారు. ఇక ట్రైలర్ను కూడా ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. చెప్పులు విసిరిన ఘటనపై కూడా ట్రోల్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడి నుంచి పుష్ప అప్డేట్స్ స్టార్ట్ అవుతాయి. ట్రోలింగ్ కూడా పీక్స్లో స్టార్ట్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. పుష్ప the rule ట్రైలర్తోనే ఆడియన్స్కు సినిమాపై క్లారిటీ వచ్చింది. రిలీజ్ అయిన తర్వాత యాంటీ ఫ్యాన్స్కు కూడా రావడం ఖాయం అంటున్నారు బన్నీ ఫ్యాన్స్.